హాయ్ అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ క్విక్గా తయారు చేసుకునే చికెన్ ఫ్రై పీస్ బిర్యాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యాని చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు వంట రాని వాళ్ళైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ముక్కలు ఈ సైజులో ఉంటే సరిపోతాయి. తర్వాత చికెన్ని రెండు మూడు సార్లు మంచిగా క్లీన్ చేసుకొని చివరగా ఉప్పు నిమ్మరసం వేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగువైనంత సాల్ట్, అలాగే టూ టీ స్పూన్స్ కారము, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఇందులోకి హాఫ్ లెమను నిమ్మ చెక్కను ఒత్తుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల చికెన్కి మంచిగా మ్యారినేట్ అవుతుందండి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని చికెన్ అనేది ఇలా గట్టిగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా చికెన్ని కలుపుకోవడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ చికెన్కు మంచిగా పట్టి ఫ్రై చేసుకున్నప్పుడు చికెన్ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక వెడల్పాటి బౌల్లో one and half glass basmati rice తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువైనా తీసుకోవచ్చు. వాటర్ వేసుకొని మూడు నాలుగు సార్లు మంచిగా బాస్మతి రైస్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకొని ఒక గంట సేపు ఈ బాస్మతి రైస్ని నానపెట్టుకుందాం. టైం లేకుంటే హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి రెండించులు దాల్చిన చెక్క, అలాగే మూడు లవంగాలు, మూడు ఇలాచి, అలాగే రెండు అనాస పువ్వు, అలాగే కొంచెం జాపత్రి, అలాగే ఒకటి మరాఠీ మొగ్గ, అలాగే వన్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు, తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల ధనియాలు, వన్ టీ స్పూన్ జీరా, అలాగే రెండు టీ స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. అలాగే ఏడెనిమిది జీడిపప్పులు కూడా వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల చికెన్కి మంచిగా టేస్ట్ వస్తుందండి. తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ ఇంచు దాల్చిన చెక్క వేసుకుందాము.
అలాగే రెండు లవంగాలు, నాలుగు ఇలాచి, ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే కొంచెం ఒకటి రాతిపూత, అలాగే చిన్నది ఒకటి మరాఠీ మొగ్గ వేసుకొని ఒక అనాస పువ్వు, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు రెండు వేసుకోవాలి. కారంగా ఉంటే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. మనం ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాం కదా, ఎక్కువైతే మరీ బాగోదు. ఇలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు టమాటా ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా కూడా మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా టమాటా మెత్తబడి మగ్గిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల పెరుగు వేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా పెరుగు కూడా మంచిగా కలిసి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే మనం చికెన్లో ఆల్రెడీ వేసాం కాబట్టి పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే స్పైస్ ఎక్కువ అవుతుంది. ఇలా మంచిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ కస్తూరి మేతి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కస్తూరి మేతి చికెన్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్ని రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చికెన్లో నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి చికెన్ని కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి చికెన్ని ఇందులోని వాటర్ మొత్తము మంచిగా ఇమిరిపోయేంత వరకు చికెన్ని కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్లో కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఒకసారి చికెన్ని మొత్తం కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, అందులో నుంచి వన్ టీ స్పూన్ వేసుకుందాము. వన్ టీ స్పూన్ ఇది వేయడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి. ఒకసారి ఈ పౌడర్ను కూడా వేసేసుకొని చికెన్ని మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఇందులోని వాటర్ మొత్తము పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుందాం. చూడండి, ఇందులోనే ఆయిల్ బయటకు వచ్చేసింది కదా. ఇలా చికెన్ వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాము. ఇలా చివరిగా వేయడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ కూడా చికెన్కి చాలా మంచిగా వస్తుందండి. మరొక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే చికెన్ని కుక్ చేసుకుందాము. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు చికెన్ని కుక్ చేసుకోవాలి. చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మరొక్కసారి కలుపుకుందాము. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చికెన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మందంగా ఉన్న వెడల్పాటి పాత్ర తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఇందులోకి నాలుగు ఇలాచి అలాగే వన్ టీ స్పూన్ సాజీరా వేసుకోవాలి. అలాగే రెండు అనాస పువ్వు, కొంచెం జాపత్రి, అలాగే ఒక మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకొని వీటన్నిటిని మంచిగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిర్చి సన్నగా పొడువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది స్పైస్కి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని వీటినటిని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని వేసేసుకోవాలి. కొంతమంది వాటర్ వేసుకొని చేసుకుంటారు, నేనైతే ఇలా యాడ్ చేస్తున్నాను. ఒకసారి ఈ బియ్యం విరిగిపోకోకుండా ఒకసారి లైట్గా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత వన్ గ్లాస్కి one and half glass water చొప్పున యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ one and half glass water add చేసాం కదా, నేను ఇక్కడ రెండు ముప్పావు గ్లాస్ వాటర్ దాకా వేస్తున్నాను. ఎందుకంటే ఇవి పాత బియ్యం కాబట్టి కాస్త ఎక్కువగా వేస్తున్నాను. తర్వాత ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని ఒకసారి లైట్గా ఇలా కలిపేసుకొని మూత పెట్టి రైస్ని కుక్ చేసుకుందాము. రైస్ ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఇలా కొంచెం తడి తడిగా వాటర్ ఉన్నప్పుడు రైస్ని ఒకసారి గరిటెతోటి కలుపుకుందాము. ఇలా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. రైస్ ఇలా తడి తడిగా లేకుండా కుక్ అయినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి.
ఇలా చికెన్ పీసెస్ వేసుకొని ఒకవేళ మీకు రైస్ అడుగంటుతుంది అనిపిస్తే కింద మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ పెనం పెట్టేసుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవచ్చు. లేదంటే ఇలా మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చికెన్ ఫ్రై పీస్ బిర్యాని అయితే రెడీ అయిపోయిందండి. రైస్ కూడా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. చికెన్ ఫ్రై పీస్ బిర్యాని అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.